Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదా, చూపిస్తాను. చాలా టేస్టీగా తొందరగా అయిపోతుందండి రవ్వ కేసరి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే బాగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మీ ఆప్షన్ అండి, ఇంకా మీరు డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు ఒకటి అయితే ఇలా దూరగా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా దూరగా ఫ్రై చేసుకుంటే జీడిపప్పు చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ కేసరిలో. ఇదంతా కొద్దిగా బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటున్నాను చూడండి. ఆ తర్వాత ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాసు బొంబాయి రవ్వని అయితే తీసుకుంటున్నాను. ఈ రవ్వని ఇందులో వేసుకొని బాగా దూరగా ఫ్రై చేసుకోవాలండి. మంచి సువాసన వచ్చేంత వరకు అయితే కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా చూ వీడియోలో చూపించే విధంగా బాగా ఫ్రై చేసుకోండి. కలర్ అయితే రాకూడదు, మంచి సువాసన వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ, లేదంటే అడుగు అంటుకుంటుంది. బాగా ఇలా కలుపుకుంటూనే బాగా ఫ్రై చేసుకోవాలి ఈ రవ్వకి. ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఒక వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఈ రవ్వని పక్కకు పెట్టేస్తాం. మా ఇంటి బయట అయితే చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉందండి. వర్షం అయితే ఫుల్ పడి చూడండి గోడలు అన్నీ ఎలా అయిపోయినాయో. మా ఇంట్లో జామ చెట్టు, సీతాఫలం చెట్టు కూడా ఉంది. పండ్లను అయితే మస్తుగా ఇస్తున్నాయండి జామ పండ్లు, చాలా అంటే చాలా కాస్తున్నాయి మా ఇంట్లో. మా ఇంటి బయట అయితే అంతా అలా వీడియో చూపిస్తున్నా మీకు. మనీ ప్లాంట్ అది. ఇంకా అంతలేకే ఇంకా రెడీ కూడా అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒక గ్లాస్ రవ్వకి నాలుగున్నర గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే వేసుకుంటున్నా నేను. ఐదు గ్లాసులైనా వేసుకోవచ్చు. రవ్వ కేసరి బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు అంతా వేసుకొని కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి రవ్వ కేసరిని. అంతా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి, లేకుంటే ఉండలు వచ్చేస్తుంది చూడండి. ఇలా కలుపుకోవాలి.
బాగా ఒక ఐదు నిమిషాల వరకు అయితే బాగా కలుపుకుంటా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికేటప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుందాము. ఇలా ఉడికేటప్పుడు వేసుకుంటే రవ్వ కేసరి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ బాగా ఉడకనిచ్చుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ రవ్వకి ఒకటి ముప్పావు వరకు అయితే షుగర్ అయితే వేసుకోవాలి. అంతా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు వచ్చేస్తుంది. షుగర్ వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొద్దిగా ఇలాచీ కూడా వేసుకుందాం. ఇందులో కొద్దిగా వేసుకుంటున్నానండి నేను, తక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి తక్కువ వేసుకుంటున్నా. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు అయితే బాగా మగ్గనిచ్చుకోవాలి సిమ్ములో పెట్టుకొని. నా మనవడైతే చూడు పుష్ప పుష్ప సాంగ్కి డ్యాన్స్ చేస్తా అనేసి టీవీ చూసుకుంటా చూడు అక్కడ పట్టుకొని వేస్తున్నాడు చూడండి. మా బుడ్డోడు భలే మాట్లాడతాడండి.
खडकर हा
వాళ్ళ తాతతో బాగా ఆడుకుంటున్నాడు చూడు, నువ్వు ఆగు ఆగు అని చెప్పేసి చేయి చూడు ఎట్లా ఊపుతున్నాడు వాడు.
टांग काढा बार. हा दोय हात ते.
నేను వేస్తానులే నువ్వు ఆగు ఆగు అంటున్నాడు. అంతలోకే కేసరి కూడా రెడీ అయిపోయిందండి. నేను ఫుడ్ కలర్ అయితే ఏం వేయట్లేదు, ఇలాగే బాగుంటుందని. మీకు మీకు కావాలంటే వేసుకోండి ఫుడ్ కలరు. ఇప్పుడైతే ఫైనల్గా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుందాము పైనుంచి. అలా పైన నెయ్యి వేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా అందులోనే వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత వేడి వేడిగా అయితే మా హస్బెండ్కి అయితే వేసి ఇస్తున్నానండి. కేసరి చేయంటే చేసినాను. స్వీట్లు అంటే చాలా ఇష్టము మా ఆయనకి. ఇంకా ఇప్పుడు కేసరి కావాలంటే అప్పటికప్పుడు అయితే చేసినాను. ఇలా చేసుకోండి సింపుల్గా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి, సాఫ్ట్గా. వేడి వేడిగా వేసుకొని అయితే తినేస్తున్నాము. ఇలా ఉంది కదా, కొద్దిగా చల్లగా అయ్యే వరకు ఇంకా కొద్దిగా గట్టి పడుతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఈ రవ్వ కేసరి మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.